ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త రైల్ లైన్ ప్రతిపాదనలపై తీపి కబురు అందింది. రాష్ట్రంలో మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ నిర్మాణ దిశగా అడుగులు పడుతున్నాయి. దీంతో దివిసీమ ప్రజల కల నెరవేరింది. ఇటీవల Machilipatnam M P Vallabhaneni Balashowry, railway board chairman Satish Kumar, ఇతర రైల్వే అధికారులతో సమావేశం సందర్భంగా ఈ ప్రకటన చేశారు. ఈ లైన్ డిపిఆర్ను వెంటనే పూర్తి చేయాలని, పనులకు అనుమతి ఇవ్వాలని కోరారు. ఈ ప్రతిపాదనలపై రైల్వే బోర్డు చైర్మన్ సానుకూలంగా స్పందించారని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి తెలిపారు. ఈ మచిలీపట్నం రేపల్లె కొత్త రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే విజయవాడ జంక్షన్ మీదుగా వెళ్లే హౌరా చెన్నై రైల్ ఆ రూట్లో కాకుండా నేరుగా మచిలీపట్నం మీదుగా వెళ్తున్నాయి. అలాగే సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం తగ్గుతుందని అంటున్నారు. ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే విజయవాడ జంక్షన్లోని రైల్ రద్దీ తగ్గుతుందని భావిస్తున్నారు. అలాగే నర్సాపురం నుంచి మచిలీపట్నం వరకు కొత్త రైలు రానుంది. ఇది రేపల్లె, నిజాంపేట్, బాపట్ల మీదుగా వెళ్తుంది. మొత్తం నూట ముప్పై ఒకటి పాయింట్ ముప్పై కిలోమీటర్లు పొడవు ఉంటుందని, మచిలీపట్నం రేపల్లె నలభై ఐదు పాయింట్ ముప్పై కిలోమీటర్లు, రేపల్లె బాపట్ల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై కిలోమీటర్లు రైల్వే లైన్ నిర్మాణానికి రైల్వే బోర్డు సానుకూలంగా స్పందించినట్లు చెబుతున్నారు.